హాయ్ అండి, నేను మీ Sajida.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida.
Welcome to Sajida's Kitchen.
Welcome to Sajida's Kitchen.
ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్ రెసిపీ సేమియా ఫ్రూట్ సలాడ్ని చూపించబోతున్నాను. ఈ మండే ఎండల్లో నోటికి రుచిగా కడుపుకి హాయిగా చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఈ సేమియా ఫ్రూట్ సలాడ్ని ఒక గ్లాస్ తీసుకున్నారంటే ఒంట్లోని వేడి, నీరసం, అలసట వీటన్నింటి నుంచి ఉపశమనం కలుగుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ టేస్టీ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి జస్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగాక ఇందులోకి పావు కప్పు వరకు సేమియాని యాడ్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియాని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోండి. అంటే హాఫ్ లీటర్ పాలన్నమాట. ఇవి కాచిన పాలైనా వేసుకోవచ్చు లేదా పచ్చి పాలనైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ సేమియాని పాలల్లో బాగా కలిసేలా ఒక 4-5 నిమిషాలు ఉడికించుకుందాము. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ సేమియా ఉడికేలోపు మనము వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకొని అలాగే హాఫ్ కప్పు వరకు పాలని కూడా యాడ్ చేసుకొని ఈ కస్టర్డ్ మిక్స్ పాలల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకొని ఈ మిక్స్ని రెడీగా పక్కనుంచుకోండి. ఇప్పుడు మనము సేమియా చూద్దామండి. చూడండి, సేమియా ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయింది. అలాగే పాలు కూడా కాస్త చిక్కబడ్డాయి. చూడండి, మంచి క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేసాయి పాలు. ఇప్పుడు సేమియా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా మనము సేమియా తీసుకొని జస్ట్ నలిపినట్లయితే ఈజీగా కట్ అవ్వాలన్నమాట. అంటే మనకు సేమియా 80% వరకు ఉడికిపోయిందండి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా సేమియాని ఉడికించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి హాఫ్ కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఈ పంచదారని ఇలా బాగా కరిగించుకొని నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకుందాము. ఇలా కస్టర్డ్ మిక్స్ని వేసిన వెంటనే గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి బాగా కలపండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో లైట్గా బబుల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కస్టర్డ్ మిక్స్ని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా మనకు బబుల్స్ వస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువసేపు ఉడికించొద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని కాస్త చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ కస్టర్డ్ సేమియాని మనము ఒక 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాము. ఇప్పుడు నేను మీకు టెక్స్చర్ చూపిస్తానండి. చూడండి, ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. ఈ రెసిపీ మనకు ఇలా క్రీమీ క్రీమీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా సర్వ్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. ఫస్ట్ సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని ఇందులోకి 2 స్పూన్ల వరకు నానబెట్టి తీసుకున్న సబ్జా గింజల్ని వేసుకోండి. నెక్స్ట్ వీటిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ సేమియాని ఒక లేయర్ లాగా వేసుకోండి. అలాగే దీనిపైన ఫ్రూట్స్ అండి, ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే యాపిల్, ద్రాక్ష, దానిమ్మ గింజలు వీటిని తీసుకున్నాను. వీటిని ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత వీటిపైన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఈ సేమియా కస్టర్డ్ని ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలన్నమాట. అలాగే మనం ఫస్ట్ ఎలా అయితే వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఒక లేయర్ సేమియా కస్టర్డ్, అలాగే ఇంకొక లేయర్ ఫ్రూట్స్, అలాగే వాటిపైన డ్రై ఫ్రూట్స్ ఇదే విధంగా సర్వ్ చేసుకోవాలండి. ఇలా సర్వ్ చేసుకున్నట్లయితే మనము స్పూన్తో తీసినప్పుడు అన్ని లేయర్స్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రజెంటేషన్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా సర్వ్ చేసుకున్న తర్వాత పైన టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకొని చెర్రీ ఫ్రూట్తో గార్నిష్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్టీ అయిన సేమియా ఫ్రూట్ సలాడ్ రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో, మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు bye. Thank you for watching.